నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V furniture mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి varam latex display point or experience point, ఏదైనా పర్వాలేదు. ఇది మీ ఊర్లో పెట్టాలంటే ఎలాగా? చాలామందికి తక్కువ ఇన్వెస్ట్మెంట్లో నష్టం లేకుండా ఎక్కువ కష్టం లేకుండా వాళ్ళకి ఏదో ఒక బిజినెస్ చేయాలని ఉంటుంది. అలాంటి వాళ్ళకి మా experience point చాలా ఉపయోగపడుతుందండి. వర్క్ ఫర్ హోమ్ చేసుకునే వాళ్ళకైనా, బిజినెస్ మ్యాను ఒక బిజినెస్ చేస్తే సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే జాబ్ హోల్డరు బిజినెస్ చేయాలని ఉంటుంది, తపన ఉంటుంది, అలాంటి వాళ్ళకైనా సరే, లేకపోతే వ్యాపారం చేస్తా, లేకపోతే ఒక ఉద్యోగం చేస్తా ఇంకొక దాన్ని చేయాలని ఉంటుంది. మనకి రిస్క్ లేకుండా చేసుకోవాలని ఉండిద్ది. అంటే మన దానికి ఎలాంటి రిస్క్ ఉండదండి. మా వీడియోస్ చూసే ఉంటారు. సోషల్ మీడియాలో దాదాపు పదిహేను లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు అన్నిట్లో కలిపి. మా ఎనిమిది ప్లాట్ఫారాలు ఉన్నాయండి. అలాగే వ్యూస్ దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మధ్య ఉన్నాయి. అలాగే అన్ని ఊర్లకి మనం పరుపులు ఇక్కడి నుంచి మనం పంపిస్తానే ఉన్నామండి. అయితే కస్టమర్లు చాలామంది అడుగుతున్నారు, ఏమనంటే మేము చూసి కొనాలనుకుంటున్నామండి, experience point అంటే అదే. అలాంటప్పుడు మాకు మీ ఊర్లో ఏదో ఒక పాయింట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను Display Point అని ప్రతి ఊరికి ఇస్తున్నాం అనమాట. hyderabad లో ఇచ్చాం, Guntur ఇచ్చాము. hyderabad లో అయితే ఒక హౌస్లో కింద ఉంటారు, పైన ఖాళీగా ఉంటే పైన పెట్టుకున్నారు. అంటే ఒక ఇల్లు, ఓన్ హౌస్, మనకి మెయిన్ సెంటర్ అవసరం లేదు, సందుల్లో అయినా పర్వాలేదు, మీకు కొద్దిగా నాలెడ్జ్ ఉంటే చాలు. Guntur లో అయితే ఒక బిజినెస్ చేస్తాడు, పక్క షాప్ అద్దెకి వచ్చింది, దాంట్లో మన Display Point పెట్టారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా అన్ని ఊరు నుంచి అడుగుతున్నారు. అయితే కొద్దిగా ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్ళలేదన్నమాట, అందుకోసం నేను మళ్ళీ చెప్తున్నాను. ఎప్పటి నుంచి అడుగుతున్నారు. మనం ఈ రోజు దాకా మనకంటూ ఒక పరుపుల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కానీ ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. అందుకని నాళ్ళు నేను ఇవ్వలేకపోయాను ఎంతమంది అడిగినా కూడా. ఈ రోజున మనం వరము త్రీ ఇన్ వన్ లాటెక్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసాము, varam latex తీసుకొచ్చాము. మన ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట లాటెక్స్. అలాగే రీబాండెడ్ కూడా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అందువల్ల ఇప్పుడు ఇవ్వగలుగుతున్నాము. రీబాండెడ్ లాటెక్స్ కానీ త్రీ ఇన్ వన్ లాటెక్స్ కానీ ఏ లాటెక్స్ అయినా సరే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా డిస్ప్లే పాయింట్కి మీరు అర్హులు అవుతారండి. అయితే దీంట్లో మీరు చేయాల్సిందల్లా కేవలం మూడు లక్షల రూపాయలు పెట్టుబడి, ఒక ఐదు వందల అడుగులు ఒక షాపు కానీ బిల్డింగ్ కానీ, సెంటర్తో పని లేదండి. మన కస్టమర్లు ఎక్కడున్నా వస్తారు. కస్టమర్ కావాల్సింది పరుపు. మెయిన్గా ఎన్ని మాటలు చెప్పినా రేటు తక్కువ కావాలి. Second point quality, high quality ఇవ్వాలి. అంటే ఇంత మటుకు ఎవ్వరు ఇవ్వలేని క్వాలిటీ ఇస్తున్నాం. మీరు పదకొండు మంచాలు పదకొండు పరుపులు పెడితే చాలండి. కనీసం ఒక ఐదు వందల నుంచి ఏడు వందల రకాల పరుపులు తయారు చేసి మన కస్టమర్కి డైరెక్ట్గా ఇస్తాం. మీకు గోడంతో పని లేదు, జిఎస్టీ లైసెన్స్ లేదు, స్టాఫ్తో పని లేదు. మీకు ఉందల్లా సెల్ ఫోను ల్యాప్టాప్ ఒకటి పెట్టుకుంటే కస్టమర్ వచ్చినప్పుడు పరుపు మీద పడుకొని కూర్చొని చూస్తారు. నచ్చిన పరుపుని నచ్చిన సైజులో మీరు ఆర్డర్ బుక్ చేయటమే. ఆర్డర్ బుక్ చేసినప్పుడు కస్టమర్ ఫోన్ నుంచే బుక్ చేయించవచ్చు.
కస్టమర్కి ఫోన్ అవకాశం లేకపోతే మీ ల్యాప్టాప్ నుంచి మీ ఫోన్ నుంచి మీరు యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకంతే. ఇంకా చాలా మీ దీనివల్ల నాలెడ్జ్ ఏంటంటే మా వెబ్సైట్, మా app V furniture mall app download చేసుకోండి. యాప్లో ముందు మాట ఉందండి. దాదాపుగా ఇరవై ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఇరవై ఐదు సబ్జెక్టులు కనుక మీరు నేర్చుకున్నారు అంటే మీకు టోటల్గా మీకు నాలెడ్జ్ వచ్చేసింది. అంటే మీరు ఎప్పుడైతే మీరు మా Display Point తీసుకున్నారనుకుంటారో వన్ మంత్ టైం ఉంటుంది. ఆ వన్ మంత్లో మీరు ఆ ఇరవై ఐదు సబ్జెక్ట్ రోజుకు సబ్జెక్ట్ తెలుసుకున్నా, మా వీడియోస్ చూసినా మీకు ఫుల్ నాలెడ్జ్ వచ్చింది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మా టెలికాలర్స్ మీకు హెల్ప్ చేస్తారు. తర్వాత మా వెబ్సైట్లోనే మీరు ఒక కస్టమర్ లాగా కస్టమర్ అడిగిన ప్రశ్నని వాట్సాప్లో అడగచ్చు, లేకపోతే చాట్ జీపీటీ పెట్టాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒక ఒక యాప్ తీసుకొచ్చాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు అది నొక్కితే మీ ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసింది. టెలికాలర్స్ అందుబాటులో ఉంటారు. ఇంతమంది అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. డెలివరీతో మీకు పని లేదు, కస్టమర్ చేత బుక్ చేయించడమే. మీకు డైరెక్ట్గా కస్టమర్కి మా పరుపు డెలివరీ వెళ్ళిపోతుంది. మీకు నెల ప్రతి నెల ఈ నెల ఎంత సేల్ అయితే వచ్చిందో ప్రతి నెల ఐదో తారీఖు నాడు మీకు వచ్చే కమిషన్ మేము మీ అకౌంట్కి వేస్తాం అనమాట. ఎంత కమిషన్ అనేది మీరు కింద నెంబర్కి కాల్ చేయండి, మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ ఇస్తారు. అలాగే మన దగ్గర బోల్డ్ అని rebonded H R super soft latex three in one, అలాగే varam latex లోగోతో వస్తాయి. లాటెక్స్ అన్ని వరం లోగోతో వస్తాయి. అలాగే four inch latex, six inch latex, మళ్ళీ one ten density three in one latex కాకుండా మామూలు లాటెక్స్, ఇవన్నీ కాకుండా యాక్సిరీస్, సో మెనీ యాక్సిరీస్ ఉన్నాయి. అంటే బెడ్షీటు, ప్రొటెక్టర్లు, టాపర్లు, జిప్పు కవర్లు, కంఫర్టర్స్, డూయట్ కవర్స్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ బాగా సేల్ అవుతుందండి వాళ్ళ సోఫా కమ్ బెడ్ ఒకటి, తర్వాత ఐరన్ కాట్ ఒకటి. ఐరన్ ఇప్పుడు మీరు మీ షాపు డిస్ప్లే పాయింట్లో ఐరన్ కాట్లు మీద పరుపులు వేస్తాం కదా, కాటు అమ్ముకోవచ్చు, పరుపు అమ్మచ్చు. సోఫా కమ్ బెడ్ పరుపులాగా యూజ్ అయితే సోఫాలాగా యూజ్ అయితే అది అమ్ముకోవచ్చు. ఇవన్నీ కాకుండా మొత్తం లాటెక్స్ తోటి accessories, pillows, so much pillows ఉంటాయండి మా దగ్గర. ఆ పిల్లోస్ కూడా వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకుని డైరెక్ట్ కస్టమర్కి మేమే డెలివరీ ఇస్తాము. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం మీకు కొద్దిగా నాలెడ్జ్, ఇంటర్మీడియట్ నాలెడ్జ్ అన్న ఉండాలి. కనీసం అమెజాన్, ఫ్లిప్కార్ట్ మీరు ఇంట్లో సరుకులు కానీ ఏదైనా బుక్ చేసి ఉంటే కనుక ఆ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మా కింద టెలికాలర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ ఊరిలో ఒక ఊరిలో ఒకరికే ఇస్తామండి, ఒకరికి ఉంటే ఒకరికి ఇవ్వము. అంటే సపోజ్ సిటీని బట్టి, పెద్ద సిటీ అయితే ఆ ఏరియాలో ఉన్నటువంటి నియోజకవర్గాలను బట్టి ఆ ఏరియాలో ఒకరికే ఇస్తాము, మిగతా వాళ్ళకి ఇవ్వము అనమాట. ఆ ఏరియా నుంచి ఎవరైనా సరే Display Point కోసం వచ్చినప్పుడు మీ దగ్గరికే పంపిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే varam latex ఉందిగా మనకి.
ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ telangana లో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.